Daughter of Subrahmanyam, BCB Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లాకు చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ 10 మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు 8 సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ.ఏ.ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, 8 సంవత్సరాల క్రితం మనం 72 సెంట్లు ఇక్కడ కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి 2 ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం 4 సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ -2 పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక 10 రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ 10-12 మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి 25 ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ అందరు కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
నా పేరు మహేష్. నేను విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు గోవిందరావు. మేము ఒక రైతు కుటుంబానికి చెందినవాడిని. నేను బీటెక్ మెకానికల్ కంప్లీట్ చేశాను. ఆ టైంలో నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత బీటెక్ కంప్లీట్ అయిన 2 ఇయర్స్లో నేను మా పేరెంట్స్ ఇద్దరిని కోల్పోయాను. ఆ టైంలో నేను ఒక కంపెనీలో జాయిన్ అవుదాం అనుకున్నాను. ఆ టైంలో నేను ఈ యొక్క కౌండిన్య్ ఐ.ఏ.ఎస్ అకాడమీ గురించి ఒక పేపర్లో చదివాను. ఆ పేపర్లో చదివి కాల్ చేశాను. కాల్ చేసి ఫ్రెండ్స్తో విజయవాడ వచ్చినప్పుడు ఇక్కడికి విజిట్ చేశాను. సార్ కలిసినప్పుడు సార్ ఫోన్ చేసి ఇచ్చారు. సార్ నేను ఇలాగా నా బ్యాక్గ్రౌండ్ ఇది అని చెప్తే, ఏం పర్లేదమ్మా నువ్వు రా, నేను చూసుకుంటాను, నీకు అన్నీ నేను చూసుకుంటాను అని నాకు చాలా ధైర్యం ఇచ్చారు. తర్వాత వెళ్ళి క్లాస్కి అటెండ్ అయ్యాను. క్లాస్కి వచ్చిన తర్వాత చూశాను ఇక్కడ ఎలా ఉంటుంది అంటే వచ్చి నేను అనుకున్న దానికన్నా చాలా రెట్లు అద్భుతంగా ఉంది. దానివల్ల నేను నా తోటి విద్యార్థులు కూడా క్లాసెస్ కానీ, ఒక ఫుడ్ ఫెసిలిటీ కానీ, అతను సార్ డైలీగా మాకు ఏ ఒకటి స్నాక్స్ కానీ ఏ ఒకటి తీసుకొచ్చేవారు. మాకు డైలీగా ఎలా సపోర్ట్ చేసినందుకు సార్ నేను పర్సనల్గా నేను చాలా thanks చెప్పుకున్నాను. నా ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ చేశారు సార్ మీరు. Thank you sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నాకు యొక్క పూర్వ ధన్యవాదాలు.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my BTech in Narasaraopet Engineering College in Information Technology specialization. ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ.ఏ.ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that Really ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా EV Narayana sir really he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts, they feel very free to tell. ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు. సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవి నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students, really he will take immediate action towards them. But ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really sir, I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I'm good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.
Sir.